Hi friends, అందరూ బాగున్నారా? Welcome to my channel. ఈరోజు మేము కోటి దీపోత్సవంకి వెళ్ళాము. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి సంవత్సరం హైదరాబాద్లోని ఎన్టీఆర్ స్టేడియంలో ఈ ఉత్సవం నిర్వహిస్తారు. ప్రోగ్రాన్ని ఎన్టీవీ, భక్తి టీవీ, వనితా టీవీ వారందరూ కలిసి అంగరంగ వైభోగంగా చేశారు. ప్రతి సంవత్సరం ఈ పండుగను లక్షల సంఖ్యలో భక్తులు తరలి వచ్చి దీపాలను అయితే వెలిగిస్తూ ఉంటారు. ఈ సంవత్సరం నవంబర్ తొమ్మిది నుండి ఇరవై ఐదు వరకు ఈ కోటి దీపోత్సవం జరుగుతుంది. అలానే మనం బైక్ పార్కింగ్, కార్ పార్కింగ్ మాత్రం ఉంటుంది. టైమింగ్ అయితే ప్రతిరోజు ఫైవ్ థర్టీ నుండి ట్వెల్వ్ వరకు అయితే ఉంటుందండి. మనం వెళ్ళేటప్పుడు అయితే మనతో ఏమీ తీసుకుని వెళ్ళిన అవసరం లేదు. వాళ్ళే అన్నీ అక్కడ సిద్ధం చేసి ఉంచుతారు. మనం ఆ టేబుల్ పైన అక్కడ పెట్టిన దీపాలను మనం అన్నీ సరి చేసుకోవడమే. ఇక్కడ మనకి నచ్చినట్లు పూజకి రెడీ చేసుకోవాలి. దీపాలు, పువ్వులు అన్నీ సిద్ధంగా ఉంటాయి. మనకి మన టేబుల్ పైన మనకి ఎట్లా డెకరేషన్ చేసుకుంటే అలా చేసుకుంటాం. చాలామంది వాళ్ళకి నచ్చినట్లు డెకరేషన్ అయితే చేసుకున్నారు. మా టేబుల్ పైన అయితే మేమందరము మంచిగా డెకరేషన్ చేసుకుని ఫ్లవర్స్తో పెట్టేసుకున్నాం. ప్రతి టేబుల్ మీద శివుని లింగంతో పాటు విష్ణుమూర్తి స్వామి లింగం కలిపి ఉంచారు. చాలా దీపాలు భక్తులతో ఎన్టీఆర్ స్టేడియం కనుల పండగ ఉంటుంది. మేము కూడా ఈ కోటి దీపోత్సవంలో పాల్గొన్నాము. అందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటున్నారు. అలాగే దీపాల దీపాల చుట్టూ కలిపి పువ్వులతో చాలా బాగా అలంకరణ చేసుకున్నారు. మా టేబుల్ పైన అయితే మేమందరం కలిసి ఇలా అలంకరణ చేసుకుంటున్నాం. మనం తీసుకున్న కొన్ని పువ్వులు తీసుకుని వెళ్ళినా మన అంటే అక్కడ కొన్ని ఉంటాయి, కొన్ని మనం తీసుకుని వెళ్ళిన చాలా బాగా అలంకరణ చేసుకోవచ్చండి. స్టేడియం ఎంత పెద్దగా ఉండడం వలన కొన్ని వేల కుటుంబాలు వచ్చినా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. శ్రీ వెంకటేశ్వర స్వామికి కోటి తులసి అర్చన, మహానందికి మహా అభిషేకం చేస్తున్నారు. అలాగే తులసి దామోదర కళ్యాణం కలిపి జరిగింది. కళ్యాణం జరిగిపోయినాక దేవుడిని మాత్రం ఊరేగిస్తారు. ప్రతిరోజు ఏ దేవుడిని కళ్యాణం చేస్తే ఆ దేవుడిని మాత్రం ప్రతిరోజు ఊరేగిస్తారండి. భక్తులందరూ పెద్ద ఎత్తునే పాల్గొని ఆ దేవుని అనుగ్రహం పొందుతారు. అక్కడ ఉన్నంత టైం మనకి ఏ ఆలోచన ఏమి ఉండదండి. మనం ఏంటంటే ఆ శివయ్యతో మనం ఉన్నట్లు అనిపించేస్తుంది. ఆ శివనామాలు చదువుకుంటూ ఆ విష్ణు స్వామిని పూజించుకోవాలనిపించేస్తుంది. ఒక్కసారి వెళ్తే చాలని మళ్ళీ వెళ్ళాలి అనిపిస్తుంది. నాకైతే మళ్ళీ వెళ్ళాలనిపించింది. మా హస్బెండ్కి చెప్తే తీసుకుపోతాలే అని చెప్పారు. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఎవరైనా వెళ్ళకపోతే వెళ్ళండి. అక్కడికి వెళ్ళినాక మనకు అనిపిస్తుంది ఇంత మిస్ అయినామా మనము అనుకొని అనిపించేస్తుంది. అక్కడికి వెళ్ళినాక ఏ ఇబ్బందులు ఏమి ఉండవండి. అక్కడికి వెళ్ళినాక మనకు ఆ శివయ్య మీదకి మనసు వెళ్ళిపోద్ది. ఓం నమ శివాయ అనుకొని చెప్పుకొని ఉంటాము.
అలాగే అక్కడ మళ్ళీ పన్నెండు హారతులు ఉంటాయండి. ఒక్కొక్క హారతికి నక్షత్రం ఫలంగా అంటే మంత్రాలు చదువుతుంటే హారతి ఇస్తారండి. మనం టేబుల్ పైన అన్నీ పెట్టేసుకున్నాం కదండి. పెట్టేసుకున్నాక ఆయిల్ అన్నీ వేసుకున్నాక నైన్ థర్టీ తర్వాత ఇట్లా మనం దీపాలు వెలిగించుకోవాలి. మేమైతే అన్నీ రెడీ పెట్టుకున్నాము. అక్కడ విష్ణుమూర్తి స్వామికి అయితే కుంకుమ పసుపు అన్నీ వేసుకున్నాము. అలాగే శివలింగం కలిపి మాకు ఇచ్చిన తులసి మా మాలతో అలా పూజ చేసామండి.
శ్రీరంగధామేశ్వరీ దాసీభూతమస్తదేవ లోకైకదీపాంకురా శ్రీమన్మందకటాక్షలబ్ధబృహద్బ్రహ్మేంద్ర
పసుపు అన్నీ పసుపు కొట్టేసుకున్నాము. అలా ప్రసాదం అయితే అలా పూజ చేస్తారు. అలాగే బెల్లం కొబ్బరి దీపాలు.
త్రైలోక్యకుటుంబినీ సరసిజా వందే ముకుంద ప్రియా శ్రీ తులసీ దామోదర స్వామినే నమః. లక్ష్మీనారాయణాయ నమః.
ఓం శ్రీహస్తావికాయ కళ్యాణ విధయే నిధయే అర్థినాం శ్రీ వెంకట శ్రీనివాసాయ మంగళం.
ఏం చేసినా మనకు వచ్చేస్తుంది కదండి. మన పిల్లలు కానీ లేకపోతే పూర్వజన్మలో మనం ఏం పాప చేసామని అనుకుంటాము. అంటే ఈ జన్మలో మనం దానం ఏమైనా చేస్తే మరో జన్మలోనే మంచిగా ఉంటామని అనుకుంటాం కదండి. అలా మీకు కలిగినంత దానం ధర్మం చేయండి. అలానే పూజ కలిపి చేయండి. ఒక్క చెంబుడు వాటర్ శివలింగం వేస్తే చాలు, మనకు ప్రశాంతత లభిస్తుంది.
అందరూ హారతి కళ్ళకద్దుకోండమ్మా. తులసీ దామోదర గోవింద
ఆ శివలింగం ఎలాగ మనల్ని అనుగ్రహించేస్తుంది.
గోవింద,
దేవుడికి ఒక్క రూపాయి బెల్లం పెట్టండి, బియ్యం పెట్టండి, ఒక్క చెంబుడు వాటర్ అతనికి చాలండి.
లక్ష్మీరమణ గోవింద, లక్ష్మీరమణ గోవింద.
అలా చేతితో వేస్తే చాలా ఆనందంగా మనం ఫీల్ అవుతాం. ఆ దేవుడి కాడికి వెళ్ళాం కలపని ఫీల్ అవుతాము.
దేవాలయ ప్రాంగణంలో కానీ ఎక్కడైనా పెద్దవాళ్ళు ఉండేటటువంటి సభలో అలాని పిల్లలు ఉండకూడదని నిషేధమేం లేదు. ఆధ్యాత్మిక ప్రవచనాలు చేస్తూ ఉంటాను, అది నా జన్మకి ఉద్ధారకమవుతుంది అని. కానీ ప్రవృత్తి రీత్యా నాకు పిల్లల్ని ఉద్దేశించి మాట్లాడడం అంటే చాలా చాలా ఇష్టం. దానికి ఒక్కటే కారణం, ఒక చెట్టుకి నీళ్లు పోస్తే వచ్చే ప్రయోజనం వేరు, ఒక మహావృక్షానికి నీళ్లు పోస్తే ఉండే ప్రయోజనం చాలా తక్కువ. చెట్టు అంటే నా ఉద్దేశ్యంలో ఒక మొక్క, మొక్కకి నీళ్లు పోసి రక్షణ చేస్తే అది మహావృక్షం అవుతుంది. మహావృక్షానికి నీళ్లు పోయడం వెనకాతల పెద్ద ప్రయోజనం ఏమైనా ఉంటుందా అంటే ఉంటుంది అని చెప్పడం కష్టం. కానీ చెట్టుకు నీళ్లు పోశానని ఒక తృప్తి మిగలచ్చేమో. పిల్లలకి నాలుగు మంచి మాటలు చెప్తే ఆ నాలుగు మంచి మాటలను నేను అనుకున్న వాటిలో ఏదైనా ఒక్క మాటైనా ఎవరి మనసునైనా స్పృశించి దాని వలన వారికి ఏదైనా ప్రయోజనం చేకూరితే ఈశ్వరుడు నాకు ఇచ్చిన ఊపిరి సార్థకత చెందుతుంది అని నాలుగు మాటలు చెప్పడం తప్ప యథార్థానికి మీకు చెప్పగలిగిన సమర్థత నాకున్నదని కాదు, నా దగ్గర నేర్చుకోవలసినటువంటి స్థితిలో మీరున్నారని కాదు. నా గురించి మాట్లాడుతూ వారు చాలా విషయాలు చెప్పారు, నాకే తెలియదు నాలో అన్ని గుణాలు ఉన్నాయని. కానీ ఒక్కటి మాత్రం యథార్థం, ఎక్కడైనా ప్రీతి ఉందనుకోండి, అవతల వస్తువులో ఉన్నటువంటి దోషం కూడా సుగుణంగా కనపడుతుంది. అది చాలా సహజమైనటువంటి విషయం. నా కొడుకే చిన్నతనంలో నా ఒళ్ళో కూర్చుని మూత్ర విసర్జన చేసినా కూడా నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే వాడు నా కొడుకు కనుక, నా కొడుకు పట్ల నాకు ప్రీతి ఉన్నది కనుక అది నాకు చాలా సంతోషంగా ఉంటుంది.
అలా నా ఎడల ప్రీతి కలిగినటువంటి వారికి నేను మాట్లాడే మాటలు, నా స్వభావం చాలా గొప్పవిగా కనపడతాయి. అందుకని నేను పిల్లలతో ఉద్దేశించి ఇవాళ మాట్లాడేటప్పుడు నేను ప్రత్యేకంగా మీకు చేసే అభ్యర్థన ఏమిటి అంటే, నేను ఏదో ఒక ఆధ్యాత్మిక ప్రసంగాలు చేసేటటువంటి వ్యక్తిగా, లేకపోతే మీకు మాటలు చెప్పడానికి వచ్చినటువంటి ఒక పెద్ద మనిషిగా నన్ను భావన చెయ్యకుండా, నేను మాట్లాడేటప్పుడు మీరు కేవలం నన్ను మీ పినతండ్రిగానో ఒక మేనమామగానో భావన చేసి వినండి. అలా మీరు నన్ను ఒక్కసారి మనసులో భావన చెయ్యగలిగితే మీకు నాకు ఒక అనుబంధం ఏర్పడుతుంది. మిమ్మల్ని నా బిడ్డలుగా, అంటే నా అన్నగారి బిడ్డలు నా బిడ్డలేగా శాస్త్రంలో, నా మేనల్లు మేనల్లుళ్ళు మేనకోడళ్ళుగా నేను భావన చేసినప్పుడు మేనమామల ప్రీతి మేలైన ప్రీతి. కాబట్టి నాకు ఒక స్వాతంత్ర్యం ఏర్పడుతుంది. ఒక స్థానంలో కూర్చున్నప్పుడు ఆ స్థానమునకు ఒక వైశిష్ట్యమును ఆపాదించకుండా, ఆ స్థానమునకు ఒక గౌరవం లేనప్పుడు ఆ స్థానంలో కూర్చుని మాట్లాడవద్దు అని శాస్త్రవచనం. ఒక అధ్యాపకుడు మాట్లాడితే సహజంగా దానికి ఒక అందం ఉంటుంది. నేను ఒక దేవాలయంలో ఆధ్యాత్మిక ప్రవచనం చేస్తే నేను వెళ్ళి కూర్చున్నప్పుడు ఆ పీఠం పేరే పేరే వ్యాసపీఠం. కాబట్టి అక్కడ కూర్చుని నేను పెద్ద మాటలు చెప్పడానికి నాకు ఒక అర్హత ఉంటుంది. కానీ ఒక కాలేజీలో చదువుకునేటటువంటి పిల్లల దగ్గరికి వచ్చి నేను మాట్లాడినప్పుడు నేను ఏ స్థానంలో కూర్చుని మాట్లాడుతున్నానన్న విషయంలో నాకే ఒక సరియైన అవగాహన లేనప్పుడు నేను పిల్లలకి ఉద్దేశించి మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడాలన్న దాని విషయంలో నాకు ఒక అయోమయం ఏర్పడే స్థితి ఏర్పడుతుంది. అది తొలగిపోవాలంటే ముందు పిల్లలకి నాకు ఒక అనుబంధం ఒకటి ఉండాలి కదా. కాబట్టి నన్ను మీ పినతండ్రిగానన్నా భావన చేయండి, నన్ను ఒక మేనమామగానన్నా భావన చేయండి. అప్పుడు ఒక పెద్దరికాన్ని మీరు భావన చెయ్యక్కర్లేదు. చాలా స్వేచ్ఛగా, ఇవాళ ఎక్కడి నుంచో వచ్చారు మన బాబాయ్ గారు, లేకపోతే మన మామయ్య గారు వచ్చారు, నాలుగు మంచి మాటలు చెప్తున్నారు.
వచ్చినాను నేను రాలేదా?
ఆయన మనకన్నా ముందు కాలేజీలో చదువుకున్నాడు, ఆయన ఒక ఉద్యోగం చేస్తున్నాడు, సమాజంలో కొన్ని అనుభవములను గణించి ఉన్నవాడు. మనలాంటి పిల్లల జీవితాల్లో ఉన్న ఉత్థాన పతనములను తెలుసుకోగలిగినటువంటి స్థితిలో సమాజంలో ఇవాళ ఆయన ఒక స్థానంలో ఉన్నాడు. అనేక చోట్ల అనేక ఉపన్యాసాలు ఇస్తూ ఉంటాను కాబట్టి, ఎన్నో సరస్వతీ పూజలు చేయించి ఉన్నాం కాబట్టి శారదా నవరాత్రుల్లో నా దగ్గరికి తల్లిదండ్రులు పిల్లలు స్వేచ్ఛగా రావడం, వాళ్ళ జీవితాల్లో ఉండే సమస్యల్ని ప్రస్తావన చేయడం, కొందరు కొందరు ఉత్తరాలు రాయడం కూడా జరుగుతూ ఉంటుంది. కానీ అవి వ్యక్తిగతమైన విషయాలు, వాటిని నేను ప్రస్తావన చెయ్యను సభలో. కాబట్టి నేను ఆ విషయంలో పిల్లలు పొందేటటువంటి కష్టంలో కొన్ని విషయాలు తెలుసుకుని ఉన్నాను. కాబట్టి మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడడానికి నాకు ఆ అర్హత చేత నేను మాట్లాడగలను. అప్పుడు నాకు ఒక బంధుత్వం మీతో ఏర్పడుతుంది. ఆ భావనతో వినండి, అప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది.
కళాశాల తరపున ఇప్పటిదాకా మాట్లాడుతూ వారు అన్నారు, వాల్యూస్ ఆఫ్ ఎడ్యుకేషన్ అన్న దాని గురించి కోటేశ్వరరావు గారు ఏదైనా మాట్లాడితే బాగుంటుందంటూ మహాభారతంలో భీష్మద్రోణుల్ని శ్రీరామాయణం నుంచి విభీషణ పాత్రని ఉటంకించారు. సరే, నేను రామాయణ భారతాలని తర్వాత అనుసంధానం చేస్తాను. వాల్యూస్ ఆఫ్ ఎడ్యుకేషన్ అన్నారు ఆయన. వాల్యూస్ ఆఫ్ ఎడ్యుకేషన్ అన్నప్పుడు what is the value of an apple అని అడిగాను అనుకోండి, అసలు యాపిల్ అంటే ఏమిటో నాకు తెలిసి ఉండాలి కదా, తెలిస్తే కదా దాని వాల్యూ ఏమిటో చెప్పగలగడం. అసలు వాల్యూ ఆఫ్ ఎడ్యుకేషన్ అన్న మాట ప్రస్తావన చేయవలసి వచ్చినప్పుడు what is education? అసలు ఎడ్యుకేషన్ అంటే ఏంటి? తేలికగా ఆవిష్కరించడానికి దానికి ఏమైనా నిర్వచనం ఉందా? ఎడ్యుకేషన్ అంటే చదువుకోవడం. చదువుకోవడం అంటే తేలికగా ఆవిష్కరించడానికి దానికి ఏమైనా నిర్వచనం ఉందా? ఎడ్యుకేషన్ అంటే చదువుకోవడం. చదువుకోవడం అంటే ఏమిటి చదువుకోవడం? అసలు నా దృష్టిలో అయితే ఒక మనిషి ఊపిరి తీయడం మొదలుపెట్టిన దగ్గర నుంచి ఒక మనిషి ఊపిరి ఆగిపోయే పర్యంతము వాడు ఎప్పుడూ చదువుతూనే ఉంటాడు. చదువుకోకపోవడం అనేటటువంటిది ఏమి ఉండదు. పుస్తకం పట్టుకు చదువుకోవడమే చదువుకోవడం కాదు. పుస్తకం పట్టుకోకపోయినా మీరు చదువుతూనే ఉంటారు. నేను ఇప్పుడు కాకినాడ నుంచి బయలుదేరి ఈ కాలేజీలోకి ప్రవేశించేంత వరకు నేను చదువుతూనే ఉన్నాను. కనపడిన హోర్డింగులు చదివాను, కారులో న్యూస్ పేపర్ చదివాను.